అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే రెండు శుభవార్తలు చెప్పారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు, సో రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అయ్యి కొత్త రేషన్ కార్డు పెట్టుకుందాం అన్న వాళ్ళు, అలాగే డెత్ అయిన వాళ్ళు, అలాగే వేరే విడిపోదామని మామూలుగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా పెన్షన్ల కోసమనో లేకపోతే రేషన్ కార్డుల కోసమనో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు పెళ్ళిళ్ళు చేసుకుని. వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఈ యొక్క డిసెంబర్ ఆరో తేదీ నుంచి ఈ రోజు నుంచి సచివాలయంలో అప్లికేషన్స్ అయితే ఇస్తున్నారు కొత్త రేషన్ కార్డులకి. అలాగే యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీట్ ఈ మూడింటికి కూడా మీకు చేయడం అయితే జరుగుతుంది. సో మీ దగ్గర ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డులు ఎవరైనా విడిపోవాలి, మామూలుగా వేరే కాపురం పెట్టుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు, లేదా డైవర్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒంటరి మహిళలు ఎలాగో పెన్షన్లు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే మీరు సచివాలయంకి వెళ్తే అక్కడ మీకు ఫారం ఇస్తారు. ఫారం నింపండి. చక్కగా ఫారం నింపినట్లయితే మీకు అందులో ఏవైతే మీకు డీటెయిల్స్ ఉంటాయో అన్నీ కూడా నింపి మీకు కార్డు అయితే స్ప్లిట్టింగ్ అయితే జరుగుతుంది. జనవరిలో ఇస్తారు స్ప్లిట్ అయిన కార్డులు. కొత్త రేషన్ కార్డులు స్ప్లిట్ అయినవి, డిలీట్ అయినవి కూడా కొత్తవి మనకి జనవరిలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకి సంక్రాంతికి అలాగే క్రిస్మస్కి అయితే క్రిస్మస్ కానుక ప్రకటించడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనకి ఒక కిట్ ఇస్తారు కదా, చంద్రన్న కానుక అని కిట్. అందులో బెల్లం, కందిపప్పు, ఏవైతే ఈ యొక్క నెయ్యి ఇవన్నీ ఉంటాయి కదా, ఆ కిట్ అయితే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో అది డిసెంబర్ ఇరవై ఐదు నుంచి మనకి జనవరి సంక్రాంతి వరకు కూడా ఈ యొక్క గిఫ్ట్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి పాత రేషన్ కార్డులు సరిపోతే రేషన్ కార్డు ఉన్న వారికి నేరుగా మనకి వాహనాలు ఇంటికి వస్తున్నాయి కాబట్టి వాళ్ళే ఇచ్చేస్తారు. సో దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈసారి కొత్త సరుకులు ఏమన్నా ఇస్తారా, అవే పాత సరుకులు ఇవ్వడం జరిగిద్దా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. ప్రస్తుతానికైతే షీజ్ the ship అనే హ్యాష్ ట్యాగ్ అయితే ట్రెండింగ్ అవుతుంది కదా. సో పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదన అయితే పెట్టారనమాట. ఏమనంటే రేషన్ బియ్యం అక్రమంగా పోతుంది కనుక రేషన్ బియ్యాన్ని ఆపేసి ఎవరైతే మహిళలు ఉంటారో వారి ఖాతాల్లో ఈ రేషన్ సంబంధించినటువంటి డబ్బులు వేసినట్లయితే వారు నచ్చిన బియ్యం కొనుక్కుంటారు, అలాగే రేషను పక్కదారి పట్టకుండా ఉంటుంది అని పవన్ కళ్యాణ్ గారు అయితే అంటం అయితే జరుగుతుంది. దీని మీద చర్చిస్తామని అయితే వారు క్యాబినెట్ మీటింగ్లో చెప్పడం జరిగింది. సో దీని మీద మనకి నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఒకవేళ మనకి జనవరి నుంచి రేషన్ ఇస్తారా, లేకపోతే జనవరి నుంచి రేషన్ కార్డుకి రైస్ కను లేక అలాగే ఒకవేళ మనకి రేషన్కి బదులు డబ్బులు వేసినట్లయితే ఎవరి ఖాతాలో వేస్తారో దానికి కూడా మళ్ళీ లింక్ చేసుకోవాలా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంటుంది. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా నేను వీడియో చేస్తాను. మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి మనకి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, అలాగే రెండు సంక్రాంతి కానుక ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.